నాయన మా చిత్రకి వాస్తు ఉంది కదా, ఆ వాస్తు కోసం పెట్టాడు. చిత్రకి వాస్తు ఉంది లేండి, అందుకోసం మెట్ల కింద పెట్టాడు.
అంటే అమ్మాయి చిన్నదని చిన్న గది.
చిన్న గది మెట్ల కింద పెట్టాడు.
అబ్బో గది చిన్నదే కట్టాడు కానీ ద్వారం పెద్దది పెట్టాడు.
ఏమో ఆయన అట్లా అనిపించింది, పెట్టమన్నాడు, పెట్టాడు.
అరే లతప్ప, అబ్బా ఏం గది లతప్ప, సుగంధ పరిమళ ద్రవ్యాలతో ఏం వాసన ఏం కథ. ఈ గది ఎక్కడిది?
మా పెద్దమ్మాయి chintamani గది.
అబ్బా అసలు కావాల్సిన గది అది లతప్ప.
బాబు
ఏంది అక్కడ కాళ్ళు జిమ్ము జిమ్ము అన్ని, గదికి ఏమైనా ఏసీ ఉందా?
గదికేమిటి, మీరు వచ్చారుగా, ఇక ఇంటి మొత్తానికి పెట్టిస్తా ఏసి.
ఇంకా నా ఏ ఊరు మొత్తం పెట్టిస్తానన్నా. అవునా సరే లతప్ప, లోపల కర్ర బల్బులు గుత్తి బల్బులు చాలా ఉన్నాయి. ఆహా లతప్ప, లోపల హార్మోని సౌండ్ వినపడుతుంది. ఏంది
అమ్మాయి సంగీతం సాధన చేస్తోంది.
ఏంది అమ్మాయి ఇంకా సంగీతం సాధన చేస్తుందా?
ఇంకా అంటారేమిటి, సంగీతం వంటి విద్య తోటకూర వంటి కూర ఉందిటండి. అమ్మాయి సంగీతం సాధన చేస్తోంది.
అబ్బా ఆ నేర్పే గురువు గారు ఎవరో భలే వాయించుతున్నాడు లతప్ప.
ఎవరేమిటి, ఆ అబ్బాయి ఉన్నాడు కదా సత్యబాబు గారు అని రాజమండ్రిలో,
ఆయన
ఆ ఎర్ర చొక్కా వేసుకుంటాడే, ఆ ఎర్ర చొక్కా అబ్బాయి
అబ్బా ఆయన రాజమండ్రిలో మంచి కుర్రవాళ్ళు లతప్ప.
మంచి కుర్రాడు. హార్మోనియం రెండు పెట్టెలు చేశాడు, ఒక పెట్టెని.
అవునవును, కానీ లతప్ప చిన్న ఇది ఉంది లతప్ప.
ఏమిటి,
ఏం లేదు, కుర్రోడు మంచోడు, బాగానే మంచి ఫింగరింగ్ అంతా బాగానే ఉంటుంది, కానీ కాస్త గుణమే గుడిసేది లతప్ప.
ఏమైంది?
ఏం లేదు లతప్ప, ఆయన రాజమండ్రిలో సంగీత పాఠశాల పెట్టాడు.
పెట్టాడు పెట్టాడు.
ఆ మంచి కుర్రోడు చక్కగా నేర్పుతాడని అందరు కన్నె పిల్లల్ని పంపించారు ఆయన దగ్గరికి.
ఆ వయసులోనే విద్య రావాలి.
ఆ విద్య బాగానే నేర్పాడు. ఇంటికి వచ్చేటప్పుడు అందరు పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు.
కన్నె పిల్లలు చంటి పిల్లలు ఎత్తుకొచ్చారా?
అవును,
మాకు ఆ ఇబ్బంది లేదులే నాయన.
ఏ
తొక్కి తొక్కి పంతులు గారి కాళ్ళు నొప్పులు పుట్టాలి కానీ మా పెట్టెలకు మాత్రం ఏమీ కాదు.
ధైర్యం నీదేలే. అరే లతప్ప ఇందాక చూడాలి. ఓరి నాయన, ఇదేం గది, ఇంతలో పెద్ద గది లతప్ప. నీ గది ఎక్కడది?
ఏమిటో నా గది అంటే మరీ అంత మీకు అవహేళన. నా గదే అది.
ఏది గది నీ గదా?
నా గదే.
అరే రే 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 రే, ఇదేం గది తప్ప, గది నిండా పూజ ఏంది, ఆ గదే వాసన ఏంది? ఎవరన్నా పిలిపించి పిలిపించుకోకూడదు.
ఏమిటి పిలిపించి తులిపించేది? మోజు ఉన్నంత కాలం బూజు దులిపారు, మోజు తీరిపోయింది, బూజు దులిపేవాడు లేడు. రోజు కచేరీకి వెళ్ళొచ్చి వరండాలోనే పడుకుంటున్నా. ఆ తలుపులు తీయట్లేదు, వాడట్లేదు. వాడక ఆ గది అంతా బూజు పట్టిపోయింది. అట్లా వాడకం తక్కువైపోయింది.
అరే మరి ఎవరన్నా మరి పోయి ఊళ్ళో పోయి పిలుచుకొచ్చి పిలిపించుకోకూడదు.
ఎవరు దులుపుతారు? రాక రాక వచ్చారు, మీరే దులిపండి.
నా వల్ల కాదు తప్ప, మా బ్రదర్ ఒకడు ఉన్నాడు, ఎవరు బండ బాజీ అని.
ఎవరు?
అబ్బా ఏమి దులుపుడు దులుపుతాడు తప్ప, నిజంగా తప్ప మంచి పనివాడు.
ఏమో మనిషి కాస్త పొట్టిగా ఉంటాడు,
అవును, ఏది ఎక్కలేడని నేను ఆ లావుగా ఉండే మాట నిజమే, ఎక్కలేడని నీ అనుమానం.
కొంచెం లావుగా ఉంటాడుగా.
మరి ఎక్కిన వరకే ఎక్కుతాడు, నీకేం లాసు?
ఏమో తీరా ఎక్కి దిగటానికి ఇబ్బంది పెడితే
ఓ అది కరెక్టేలే, సరేలే, నువ్వు ఎత్తో కొత్త నీ తిప్పలు నువ్వు పడు.
నా తిప్పలు నేను పడతాను నాయన.
సరేలే, ముందు అమ్మాయిని పిలువు.
పిలుస్తా. అమ్మే ఇదిగోనమ్మా నీ శెట్టి గారు, నాయన ఠీకు ఠాకు అంటూ ఇస్పేటు ఆసుపడ్డట్టు పడ్డాడు ముక్కలాగా.
ఆదు కాదులా తప్ప, రెడీ క్యాష్.
నాయన నా నా క్యాషులు రాయుడే, నా క్యాషులు రాయుడే. బాబు గారు ఏం చెప్పమంటారు?
ఉన్నది ఏదో చెప్పులే తప్ప.
ఉన్నదే నాయన, లేనిది ఎక్కడి తీసుకుని నా తలకాయలు నుంచి. మొన్న మేజువాడి కచేరీలో మా పెద్దమ్మాయి chintamani మిమ్మల్ని చూచిందట.
ఎవరు నన్నా? వెనకగానా ముందుగానా?
అవన్నీ పాడు మాటలు. మీరు మీరు మా ముందు కూర్చుంటే మీ ముందు మేము చక్కగా నాట్యం ఆడుతూ ఉంటాం, కానీ మీ వెనకాల మేము ఎందుకుంటాం బాబు గారు? సరసుడ దరి సరసుడ దరి సరసుడ దరి సరసానికి వేళ చలవేల చేసేవు, సరసానికి వేళ చలవేల చేసేవు, సరసానికి సరసానికి వేళ చలవేల చేసేవు, పిలిచిన పిలువగదా, పిలిచిన పిలువగదా, అవునవును సరసు చేరా.
ఓరి నాయనో, వయసు పెరిగిన వయ్యారం దగ్గర ముండకి లతప్ప, ఇదేంది?
తాళం నాయన తాళం.
అబ్బా, నువ్వు తలుపులు వేస్తావు అనుకుంటున్నా, తాళం కూడా వేస్తావు అన్నమాట. సరేలే, ముందు అమ్మాయిని పిలు.
పిలుస్తాను ఆయన. బాబు కూర్చోండి.
అబ్బా, వ్యాపారాలు చాలా ఉండేది తప్ప అప్పుడు ఆ గొడవ ఎందుకు?
మనది ఏ వ్యాపారం? ఏ నల్లమందు వ్యాపారం.
అయ్యో, పోలీసులు విన్నారంటే ఇద్దరిని తీసుకెళ్తారు.
మనకేం ఇబ్బంది లేదు బాబు.
ఏ
మిమ్మల్ని తీసుకెళ్తారేమో కానీ మా ఇంటికి మాత్రం రారు. వాళ్ళు చట్టాన్ని రక్షిస్తే మేము సమాజాన్ని రక్షిస్తాం నాయన.
అయితే వా అయితే మనకు వాళ్ళతోటి ఎటువంటి అట్టయితే తప్ప నల్ల మంది వ్యాపారం నాకు లేదు, కానీ మా అత్త వరకు ఉంది.
ఏ ఇబ్బంది లేదు.
నీకేమైనా కావాలా?
కావాలని మెల్లగా అడుగుతారే, రోజుకి తులము తులము నర పడాల్సిందే.
వామ్మో, రోజుకి తులము తులమున్నారా? ఇది ఆడో గెజున్నారా పన్నారా బాబు. లతప్ప, అట్టయితే ఈ రేత్రి జాగ్రత్త పెట్టి రేపొద్దున అంత పంపమంటావా, లేకపోతే ఇంకేమైనా సైజులు పెంచమంటావా?
మీరు సైజులు పెంచుకుంటూ పోతే ఇక్కడ మా సంచులు పట్టదుటండి.
అట్టయితే ఓ పని చేయి, తాటికాయ తంపుతా, చలిగుడు శుద్ధి మింగినట్టు చల్లగా దిగదింగు.
అలాగనే బాబు గారు, అలాగనే.
సరే లతప్ప, సేవించడం తెలుసా?
చెప్పండి. అది కూడా
మీ ఇంట్లో చెంచాలు ఉన్నాయి,
చెంచాలు లేవు నాయన.
అయ్యే స్పూన్లు అంటారు.
ఏవో స్పూన్లు పాడు లేవులే బాబు.
అయితే మా ఇంట్లో ఉండేవన్నీ సాసర్లేనా?
ఏవో ఉన్నవాడితో సర్దుకుంటాం.
సరే, చెయ్యి తగలకుండా సేవించు.
అలాగనే బాబు. మనకన్నా బట్టల కొట్టు ఉందిటండి.
ఆ బట్టల వ్యాపారం ఉందలే లతప్ప. బట్టలు
నాయన నాయన నా బట్టలు రాయుడే, నా గుడ్డలు రాయుడే, నా బట్టలు.
నీ ముండ చావ, నా బట్టలు నా గుడ్డలు నీ ముండ చావ.
బాబు గారు, నాకేమో రెండు దుప్పట్లు, అమ్మాయి చింతామణికేమో రెండు చీరలు, ఆ చిన్నది చిత్రం ఉంది, దానికేమో లంగా ఓణిలు తెద్దురు
ఓరి నాయన మొదలైందిరు. లతప్ప, నీకు దుప్పట్లు, అమ్మాయి చీరలు లంగాలు.
దుప్పట్లు.
ఇరవై ఎనిమిది వందలు అయ్యాయి లతప్ప.
అలాగనే నాయన, మీ సొమ్ము మా ఎందుకు, మీరు సరుకు తేగానే మీ సొమ్ము మేము ఇచ్చేస్తాం. సరుకు తేగానే మీ సొమ్ము మీకు ఇచ్చేస్తాం.
ఇస్తారు.
అయ్యయ్యో, మీ సొమ్ము మాకెందుకు? మీ సొమ్ము అయితే మాది కాదా? మా సొమ్ము అయితే మాది కాదా?
సరే లతప్ప, జాగ్రత్తగా ఆనకాల పార్సల్ పంపుతాలే.
అలాగనే అలాగనే బాబు గారు కూర్చోండి నాయన.
అబ్బా, ఈ మర్యాద లతప్ప. పాడవసరం వస్తుంటే
అమ్మా, నీ ముస్తాబు తేలిందటే ఇదిగోనమ్మా నీ శెట్టి గారు. ఆ రంగనాయకి ఇల్లు విడిచి మరిందుకు ఇంటికి ఎందుకు వస్తారమ్మా అంది అమ్మాయి.
ఈ లతప్ప, ఎవరో ఫ్రెండ్ తీసుకెళ్తే కావాలి షాంపులుగా ఒక ఏడెనిమిది సార్లు వెళ్ళా లతప్ప.
ఏడెనిమిది మార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్ అంటారేమిటి ఆయన?
పక్కన సున్నా ఉంటేగా ప్రమాదం లతప్ప. లతప్ప, దాని ఇంటికి వెళ్తాం తప్పు అంటావా?
తప్ప తప్పు నర. మీరెక్కడా? మీ దర్జా ఎక్కడా? మీ టీవీ ఎక్కడా? రాలుగా ఏముండరు రంగనాయకు ఎక్కడా? బాబు మీ అందము,
నా అందగా ఏం లేదు
మీ అందము.
మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురతయు, మీ చతురతయు, మీ జీవితిలకింప ఏ ఇంటి మిమ్ము వరింపకుండును ఈ క్షితిలోనల్. అమ్మా ఇదిగోరమ్మా నీ శెట్టి గారు. బాబు గారు, అమ్మాయి వచ్చేస్తోంది.
తొందరగా పిలు.
అమ్మాయి వస్తే మీరేమిటో మీ ఆట ఆటలు ఏమిటో నా జోలి పట్టించుకుంటారండి. ఏమన్నా సిగ్గుమాలింది ఉంది?
ఊరుకో, నాకు అసలు సిగ్గు
సిగ్గుమాలింది అంటే చుట్టముక్క నాయన.
సిగ్గుమాలిందంటే చుట్టముక్క. ఓసి మీ భాష మీరు మండిపోను కదే. ఏది తప్ప నువ్వు చుట్టలు కాలుస్తావా?
ఏదో నాయన అప్పుడప్పుడు ఉక్కగా ఉంది కదా, రెండు దమ్ములు పీకుతూ ఉంటాను.
అరే లేత గులాబీ మొక్కలాంటి నీ పెదవులు ఎలా కమలుపోనే చూడలే తప్ప.
ఈ వయసులో నా పెదాల కోసం ఆశపడేవాడెవడు?
అయ్యో నువ్వు అలా అధైర్య కూడా బాగలా తప్ప. ఎవరో గంటకు తగ్గ బొంత నీకు తగ్గోళ్ళు ఉంటారు. ఆ మరీ మూలాలు వేసుకుంటాడు ఉంటాడు. నువ్వే కంగారు పడబాకు.